తెనాలిలోని ప్రైమ్ లొకేషన్లో అలాగే మనకి రైల్వే స్టేషన్ దగ్గరలో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారా? అయితే వీడియో మీకోసమే అండి. ఇది వచ్చేసి మనకి తెనాలిలోని నారాకోడూరు రోడ్ అండి. అంటే మనకి పాండురంగపేటలో అయితే వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసి కమర్షియల్ ప్రాపర్టీ అండి. దాల్మిల్ అయితే ఉందన్నమాట. అంటే ప్రజెంట్ అయితే రన్నింగ్లో లేదండి. సో ఇది మొత్తం వచ్చేసరికి మనకి 735 గజాలు అయితే ఉందన్నమాట. నార్త్ ఫేసింగ్ అండి ఈ ప్రాపర్టీ వచ్చేసి. మీరు ప్రాపర్టీ చూడొచ్చు. ప్రజెంట్ అయితే దాల్మిల్ అనేది రన్నింగ్లో లేదండి. మంచి కమర్షియల్ స్పేస్గా వాడుకోవచ్చు ఇది. సో ఈ ప్రాపర్టీ మనకి BankAuction అయితే సేల్కి వచ్చింది. అక్టోబర్ 6వ తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి 7వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. తెనాలి నుంచి గుంటూరు వెళ్ళే మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో 735 గజాలు నార్త్ ఫేసింగ్ అండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 2,07,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. తెనాలిలోని ప్రైమ్ లొకేషన్ అండి. మనకి గౌతమ్ గ్రాండ్ అలాగే రైల్వే స్టేషన్ ఎంత ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.